ఇగో ఇవాళ ఊరికి కూడా అద్దురా అంటే వాడ బండి దిగబెట్టి దీని ముఖం చూడు కానీ మనిషివా పశువురా నువ్వు. నిన్న నైట్ ఫోన్ చేసి ఊరికి పోతా అని చెప్పిండు. దున్నుడు బాగుందని చెప్తే సరే పోతాను వాడు దిగబెట్టిండు.
Tecnologia! Tecnologia!
చూడు మా డ్రైవర్ కానీ పనితీరు. ఊరికి కూడా అద్దంటే గింత పని చేసిండు. ఇది ఎట్లా వెళ్ళాలి ఇప్పుడు? ఆ బండికి కూడా వెళ్తా వెళ్ళదో తెలియదు. కేజీ కనిపించకుండా దిగబెట్టిండు పోయి. మళ్ళీ దిగబెట్టిండు వాడు.
अबे साले। रुको जरा, सबर करो।
अरे तू ड्राइवर है कि स्क्रू ड्राइवर है बेवकूफ? इतना गाड़ी घुमाने का क्या जरूरत है? उधर पार्क नहीं कर सकता का?
उधर पार्किंग के लिए जगह नहीं है। हाँ।
उधर पूरा हवाई जहाज पार्क हो सकता है, क्या जगह नहीं है?
मैं हवाई जहाज से आएंगे तो उधर पार्क करेंगे, अभी मैं गाड़ी में आया तो इधर पार्क करेंगे।
ये देख।
मेरे से ज्यादा महंगा लेने का नहीं।
అరే ఈయన పొలంలో కదా ఎప్పుడు దిగబడితే మరి ఏంది? ఆ? అయ్యో ఆడికెళ్ళి పోతురా పోదురా నీ పోడు కాకియాల. అది ఊసిపోయిట, అది ఊసిపోదు ఊసిపోది తాడు ఊసిపోతురా. అయిపోయింది, మళ్ళీ వంటది బండి అది. ఆ? ఎందుకు గింతగానో మరి దిగబడుతుంది? ఇలా కొత్త మొరం మోసిరు ఫ్రెండ్స్. ఇగో ఈ కాలువ ఈ గండివాడ అంతా మొరం పోసినందుకు మొత్తం బంటుంది బండి ఇలా. రెండు.